ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం. BVM ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం జూన్ 10 నుండి జూలై 8 వరకు మూడం వస్తుంది. ఈ రోజుల్లో కొన్ని పనులను అసలు చేయకూడదు. అవేమిటనే విషయాన్ని గురించి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ నెల జూన్ 10వ తేదీ నుండి జూలై 8వ తేదీ వరకు మూడం ఏర్పడుతుంది. ఈ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలమైన సమయం కాదు. మూడం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని శుభకార్యాలను నిర్వహించకూడదు. మూడం సందర్భంగా ఈ నెల రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు మూడం ఎందుకు వస్తుంది, మూడం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు, ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మూడం రోజులు వివాహాలు చేయకూడదు. అలాగే నిశ్చితార్థాలు నిర్వహించకూడదు. ఈ సమయంలో వివాహాలు చేసుకుంటే దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే మూడం రోజుల్లో గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే కొత్త ఇంటిని నిర్మించకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి. కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ నెల రోజులు గృహప్రవేశాలు చేయకండి. ఇంటి నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన పనులు కూడా చేయకూడదు. అదేవిధంగా కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. గురుగ్రహం లాభాలకు కారకుడు. కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా కొత్త పనులను ప్రారంభిస్తే ఆశించిన విజయం లభించకపోవచ్చు. ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మూడం సమయంలో పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే గురువు ఆశీర్వాదం లభించదు. దీనివల్ల మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నెల రోజులు పుట్టు వెంట్రుకలు తీయించకండి. అలాగే పిల్లలకు చెవులు కుట్టించకూడదు. అదేవిధంగా మూడం సమయంలో కొత్త వాహనాలను కొనకూడదు. గురువు బలహీనంగా ఉన్నప్పుడు కొత్త వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి కొత్త వాహనాలు కొనాలి అనుకునే వాళ్ళు ఈ నెల రోజులు వాయిదా వేసుకోండి. మూడం సమయంలో ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. బంగారం అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి బంగారాన్ని తాకట్టు పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది. మూడం సమయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు నిర్వహించిన ఇంటికి ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి మూడం తేదీలలో బాగానే గుర్తుంచుకోండి. మూడం రోజులలో లగ్న పత్రికలు కూడా రాయకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలను రాసుకుంటూ ఉంటారు. అయితే మూడం సమయంలో లగ్న పత్రికల జోలికి వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలు కూడా ఇంట్లో మాట్లాడుకోకూడదు. అలాగే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపనయనం చేయకూడదు. ఉపనయనం అనేది విద్యాభ్యాసానికి సంబంధించినది. అదేవిధంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. ఈ సమయంలో అనవసరంగా డబ్బును ఖర్చు చేయకండి. ఇది ధన నష్టానికి దారితీస్తుంది. మూడం సమయంలో ఈ పనులన్నీ చేయకూడదు.
కానీ కొన్ని పనులు చేయడం ద్వారా అనుకూల ఫలితాలను పొందవచ్చు. మూడం సమయంలో ఎలాంటి పనులను చేయాలి అంటే పిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. అదేవిధంగా శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయవలసి వస్తే అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాలలో ప్రయాణాలు చేయాలి. మూడం సందర్భంగా దైవక్షేత్రాలను దర్శించవచ్చు. భక్తి కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ఏదైనా గురువారం నాడు నెయ్యి, బెల్లం, తేనె, ఉప్పు ఈ 4 వస్తువులను ఎవరికైనా దానం చేయండి. గురుగ్రహ ఆశీర్వాదంతో మీ జీవితంలో రాజయోగం వర్తిస్తుంది. అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దత్తాత్రేయ స్వామిని పూజించడం, విష్ణు దేవాలయాలను సందర్శించడం ఇలాంటి నియమాలను ఆచరిస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా గురుగ్రహ ఆశీర్వాదం ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించండి. జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి గురువారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మన జాతకంలో గురుడు బలంగా ఉంటే జీవితంలోకి దేనికి లోటు ఉండదు. కాబట్టి మూడం సమయంలో గురువుకు సంబంధించిన మంత్రాలను జపిస్తే గురుగ్రహ ఆశీర్వాదం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గ్రాం గ్రీం గ్రౌం సం గురువై నమః. ఇలాంటి గురుమంత్రాలను ప్రతిరోజు జపిస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మూడం సమయంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రతి శనివారం రోజున 9 ప్రదక్షిణలు చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మూడం సమయంలో మీ పాత ఇంటికి మరమ్మతులు కూడా చేసుకోవచ్చు. ఇంటికి రంగులు వేయించుకోవచ్చు. అదేవిధంగా భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం ఇలాంటివి చేసుకోవచ్చు. అలాగే నూతన ఉద్యోగాలలో చేరడం, విదేశాలకు వెళ్ళడం ఇలాంటి పనులన్నీ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. గురువు విష్ణు స్వరూపం కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు విష్ణు సహస్రనామాలను చదవండి. ఈ సంవత్సరం అంతా శుభ ప్రయోజనాలు చేకూరుతాయి. మూడం అంటే బృహస్పతి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు మూడం ఏర్పడుతుంది. ఈ సమయంలో గురుగ్రహం బలహీనంగా ఉంటుంది. గురుగ్రహం అనేది సంతానానికి అలాగే వివాహానికి కారకుడు. కాబట్టి గురుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా శుభకార్యాలను ప్రారంభిస్తే ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఎలాంటి నష్టాలు ఏర్పడకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.